హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఉదయాన్నే లేచి గిన్నెలు తోముదామని బయటికి వెళ్తే ఫ్రెండ్స్, నా మీద ఏదో పడినట్టు అనిపించింది. బాబాయ్ ఏంటో పడిందని భయపడ్డాను ఫస్ట్. తర్వాత పైకి చూశాను ఏం పడిందని. ఉడత జామకాయలు, మా ఇంటి ముందు ఒక జామ చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఆ జామ చెట్టు పైకి ఉడత ఎక్కి మా జామకాయలు తింటూ, నేను మీ జామకాయలు తింటున్నాను నువ్వు చూడవేంటి అన్నట్టు నా పైన ఒక మొక్క వేసి సిగ్నల్ ఇచ్చింది. పైకి చూశాను, చూస్తే అది జామకాయలు తింటుంది. సరే సరే వీడియో తీసి ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు ఉడత కొట్టిన జామకాయలు తినేదాన్ని. పెద్దవాళ్ళు జామకాయలు తినకుండా ఎక్కడ పడేస్తామో అని ఆ ఉడత కొట్టిన జామకాయ చాలా తీయగా ఉంటుందని చెప్పేవాళ్ళు. నేను ఆ జామకాయని తినేదాన్ని. అలా మీరు చిన్నప్పుడు ఎంతమంది తినుంటారో అవి నాకు గుర్తొచ్చినాయి ఫ్రెండ్స్. అందుకే నా ఈ తీపి జ్ఞాపకాలు మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మీ అందరికీ రుణపడి ఉంటాను ఎప్పటికీ. Love you all, take care. Okay, bye bye, see you.